ఎన్నో సిద్ధాంతాలు, సాంప్రదాయాలు, పారంపర్యాచారాలు ఆనాటి నుంచే మొదలైనవి చాలా వరకు. అలాంటి సాంప్రదాయాలలో, అలాంటి ఆచారాలలో, అలాంటి సిద్ధాంతాలలో నేను మీకు ఒకటి చెప్పి దానిని మనం ఇప్పుడు కాసేపు ధ్యానం చేద్దాం. బాగా వినాలి, అన్ని బైబిల్ నుంచే. అలా వాక్యాన్ని పక్కన పడేసి వాళ్ళు నియమించినటువంటి కొన్ని ఆచారాలు చాలానే ఉన్నాయి మీకు చెప్పాలంటే. వాటిలో ఈ పూట మన ధ్యానంగా ఒకటి చూద్దాం. అది ఏంటంటే లూకా సువార్తకి వెళదాం, 18వ అధ్యాయం కూడా చూద్దాం.
పరిసయ్యుడు నిలువబడి
లూకా సువార్త 18వ అధ్యాయం 11 చూద్దాం.
పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవా, ఏమిటి ఈ సంఘటన మనం చాలాసార్లు కూడా విన్నాం, ప్రత్యేకించి వినక్కర్లేదు, గుర్తు చేస్తాను. దేవాలయానికి ఒక పరిసయ్యుడు వెళ్తాడు. ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు, సో ఆనాటి సమాజ పెద్దలు వీళ్ళు, బాగా వినాలి. ఆనాటి సమాజ పెద్దలలో ఒకరైనటువంటి ఈ పరిసయ్యుల గురించి ఆలోచిస్తే బాగా వినాలి. అప్పటి ప్రధాన యాజకులు, పరిసయ్యులు, శాస్త్రుల వాళ్ళు సమాజానికి వాళ్ళు పెద్దలుగా, ధర్మశాస్త్ర ఉపదేశకులుగా వాళ్ళు ఉంటూ ఉండేవాళ్ళు. సో అట్లాంటి వాళ్ళలో మనం ఆలోచిస్తే పరిసయ్యుడు ఆనాటి సమాజ పెద్ద దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఇది మీకు తెలిసినటువంటి విషయం. ఆయన తన ప్రార్థనలో ఒక మాట అన్నాడు, మనకు దొరికిపోయాడు. చూద్దాం, వచనము 12. వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు. 12,
వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు.
వారమునకు 2 మారులు ఉపవాసం చేయుచు చాలు. ఆయన దేవునికి ప్రార్థన చేస్తే ఏమన్నాడంటే, అయ్యా దేవా నాయనా, నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నానయ్యా అని దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాడు. అంటే ఆనాటి యూదులు, ఆనాటి పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ కూడా వారానికి 2 సార్లు వాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు. ఆనాటి యూదులు, యూద సమాజము, పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ కూడా వారానికి 2 సార్లు వాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు. అంటే నిజంగా మనకు చాలా గొప్పవాళ్ళే. వారానికి ఒకసారే మనం ఉండలేకపోతున్నాం, వీక్లీ వన్స్ కదండి. వారానికి ఆనాటి యూదా సమాజము వారానికి 2 సార్లు ఉపవాసం ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా వారానికి 2 సార్లు ఉపవాసం ఉండాలని బైబిల్లో ఉందా? బైబిల్ గ్రంథంలో, ధర్మశాస్త్రంలో, పాత నిబంధన కానీ క్రొత్త నిబంధన ఎక్కడైనా సరే వారానికి 2 సార్లు ఉపవాసం ఉండాలి అని బైబిల్లో ఎక్కడైనా దేవుడు చెప్పినట్లు కానీ వ్రాయించినట్లు కానీ ఉందా?